Hi అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి special recipe mutton gravy curry. Mutton కర్రీని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేను చేసే విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి మటన్ కర్రీని. ఈ తీరు మటన్ గ్రేవీ కర్రీ పూరితోనూ, బగారా రైస్తోనూ, చపాతీతోనూ చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్ మటన్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూసేయండి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలను రెండు మూడు నిమిషాలు వేయించి రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలను, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీలు, ఐదారు లవంగాలను, హాఫ్ టీ స్పూన్ సాజీరా, వన్ టేబుల్ స్పూన్ కాజును వేసి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇవి కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మటన్ కర్రీకి టేస్టుని, చిక్కదనాన్ని ఇచ్చేది ఈ పొడి. ఇలా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల మటన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, one teaspoon పసుపు, టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల మీగడ పెరుగు, ఒక చెక్క నిమ్మరసం. ఇవన్నీ మటన్ ముక్కలకు కలిసేలాగా కలిపి half an hour to one hour అలా పెట్టామంటే మటన్ త్వరగా ఉడుకుతుంది. ప్రెషర్ కుక్కర్ హీట్ అయ్యాక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కట్ చేసిన మూడు పచ్చిమిర్చిలను వేసి, ఒక కప్పు ఆనియన్స్ను వేసి అవి కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి మొత్తాన్ని కలిపి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. కొత్తిమీర, పుదీనా వేసి కాస్త ఫ్రై చేసి ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ మిశ్రమాన్ని వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ని పది నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో నాలుగైదు టమాటాలను కట్ చేసి ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మూత పెట్టి మరో పది నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత ముక్క మునిగేంత వరకు వేడి నీటిని వేసుకొని బగారాకులను కూడా వేసి కుక్కర్పై మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మటన్ గ్రేవీ కర్రీ కోసం తయారు చేసిన మసాలాను ఇందులో వేసి ఒకసారి మొత్తాన్ని కలిపి ఐదారు నిమిషాలు ఉడికించి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసి అవసరమైతే వేసుకోవాలి. కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా పొడిని, అల్లం వెల్లుల్లి పేస్టుని ఫ్రెష్గా చేసుకొని వేసుకోవడం వల్ల మటన్ గ్రేవీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్లో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు ఎప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి.
నేను చేసిన మటన్ గ్రేవీ కర్రీ నచ్చిందా మరి మీ అందరికీ? మటన్ కర్రీ వండడం ఎప్పుడు ఒకేలా ఎందుకు, ఓసారి ఇలా నేను చేసినట్టుగా కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి నాన్ వెజ్ ఇంటి రుచులను మీ అందరికీ పరిచయం చేస్తుంది మీ కళ్యాణి అభిరుచి. మరెందుకు ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.